రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం సందర్భంగా కూటమి నేతల సంబరాలు, వెయ్యి మందికి భోజనం వసతి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, సుదీర్ఘ రాజకీయ దురంధరుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున బుధవారం విశేష జనసందోహం మధ్య నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా మండలంలోని మాధవరం గ్రామ పంచాయతీ పార్వతీపురం శీతల గంగమ్మ గుడి వద్ద కూటమి నేతల సంబరాల్లో భాగంగా భారీగా కేక్ కట్ చేసి అమ్మవారికి పూజలు చేశారు. వచ్చిన కూటమి నేతలకు, నిరుపేద బలహీన వర్గాల కుటుంబాలకు ఆలయ ప్రాంగణంలో వెయ్యి మందికి ఉచితంగా భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిద్ధవటం మండలం ఎన్డీఏ కూటమి నేతలు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి నేత చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి పక్షాన ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ కార్యక్రమాలు చేశామని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడుకే సాధ్యమని, వైసీపీ ప్రభుత్వంలో కక్షపూరిత కుట్ర రాజకీయాలు చేశారని ప్రజలందరూ గమనించి జగన్మోహన్ రెడ్డిని ఇడుపులపాయకు శాశ్వతంగా పంపించేశారని, ఏడాది లోపలే అభివృద్ధి ఏంటో రాష్ట్రంలో వైసీపీ వాళ్లు చూడాలని, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియాపై ఉన్న పట్టుదల రాష్ట్ర అభివృద్ధి కోసం వైసీపీ వాళ్లు పాటుపడలేదని ప్రజలు వారిని విస్మరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
ఓకే.
మీడియా మిత్రులకు నమస్కారం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా మాధవరం గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఇలాగే రాష్ట్రం పార్వతీపురంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఊర్లో అన్న అన్నదానం నిత్య అన్నదానం జరగాలనేది చంద్రబాబు నాయుడు ఆంక్ష. ప్రతి చోట అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేస్తున్నాము. వచ్చింది తెలుగుదేశమే. మేము ఎవరి మీద కక్ష పగ సాధించేదానికి రాలేదు, ప్రజలకు మంచి చేసేదానికి వచ్చాడు మా నాయకుడు. మేము అందరూ అనుకున్నట్టు మేము ఏదో భయపిస్తాము భయపడతాము అది అనేది అంత వస్తుంది. వాళ్ళ మాదిరి దౌర్జన్యాలు చేసేంత పరిస్థితి లేదు. మా నాయకుడు చేయనీడు కనుక మేము అందరికీ మంచి చేయాలనేది మా మా ఆంక్ష. ప్రజల కోసం మా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ, మోడీ అందరూ కలిసి కూటమిగా ఏర్పడి గవర్నమెంట్ వచ్చింది. ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరుగుతుంది చేస్తాడు కనుక నా నారా లోకేష్ అన్న సారథ్యంలో ప్రతి కార్యకర్త గుర్తుండాడు, ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. మీరు ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు, మనం దౌర్జన్యం చేయాల్సిన పని లేదు. చట్టం తన పని తాను చేస్తుంది. దుర్మార్గుల్ని ఎట్టయినా పట్టుకుంటారు, ఎట్టయినా శిక్షిస్తారు. ఎవరికి అన్యాయం జరిగినా, భూములు పోయినా, ఈ ఐదేళ్లలో ఎంత ఇబ్బంది పడ్డామో అందరికీ న్యాయం జరుగుతుందని నమ్మకం మన నాయకుడు చంద్రబాబు నాయుడు చేస్తారు. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
కాళ్ళు కూడా
నా నా నాగమోహన్ రెడ్డి, పార్లమెంటు ప్రధాన కార్యదర్శి, రాజంపేట. ప్రతి ప్రతి పథకం కనుక ఉంటుంది. చంద్రన్న బీమా కానీ, అన్న అన్నా క్యాంటీన్లు కానీ, నాలుగు వేల పెన్షన్ ఒకటో తేదీ నుంచే మొదలవుతుంది. సూపర్ సిక్స్ పథకాలన్నీ సక్సెస్ చేస్తారని అమలు చేయగలిగే సత్తా ఒక చంద్రబాబు నాయుడికే ఉంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మీడియా మిత్రులకు, ప్రజలకు, అంటే తెలుగుదేశం కార్యకర్తలకు, కార్య నాయకులకు, మండల స్థాయి నాయకులకు, గ్రామ స్థాయి నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ చంద్రబాబు గారు మామూలుగా ముఖ్యమంత్రి కావాలని ఎన్నో కలలు కని ఇప్పుడు ఈ పొద్దు కుటుంబ సభ్యులు ఇప్పుడు మామూలుగా చంద్రబాబు నాయుడు ఇన్ని రోజులు ఐదేళ్ల పరిపాలనలో ఈ జగన్ పరిపాలన చాలా దురదృష్టమైపోయింది. ఎందుకంటే ఇసుక మాఫియా కానీ, మామూలుగా మద్యం మాఫియా కానీ, ఇంకో ఇసుక మాఫియా కానీ, మామూలుగా శాండ్రల్ మాఫియా కానీ, అన్ని మాఫియాల వల్ల మామూలుగా ఈ ఒక డ్రగ్స్, ఒక మామూలుగా ఒక గంజాయి, ఇవన్నిటి వల్ల కూడా మామూలుగా చిన్న చిన్న స్థాయి యువత, మామూలుగా మధ్యతరగతి వ్యక్తులు అందరూ నాశనం అయిపోయారు. కానీ దీనివల్ల చాలా మంది కుటుంబాల ఆడవాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగుదేశం ఎప్పుడెప్పుడు వస్తా ఎప్పుడెప్పుడు వస్తా అని ఎదురు చూశారు. కాబట్టి చంద్రబాబు చంద్రబాబు నాయుడు జీవితాంతం మాకైతే ఇప్పుడు కాదు, జీవితాంతం చంద్రబాబు నాయుడు ఉంటే ఈ దేశమే, ఈ రాష్ట్రము ఒక అమెరికా కానీ ఒక రష్యా మాదిరి కానీ మాకు ఎంతో అంత సుభిక్షంగా మామూలుగా పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే ఒక జిఎస్టీ కానీ ఇంకొకటి కానీ మామూలుగా ఎంత పెంచాడో ఎవరికి తెలియదు, ఏం చేశాడో తెలియదు. ఒక మామూలు కరెంటు పెంచాడు, ఎంత పెంచాడో ఎవరికి తెలియదు, ప్రజలకైతే ఏం తెలియదు. ఏదో అతను పథకాలు వేస్తున్నాడు ఏదో అనుకుంటున్నారే కానీ జనాలు అయితే పథకాల గురించి ఆలోచన చేయడం లేదు. ఎందుకంటే అతను మన డబ్బు తీసుకుంటున్నా మనకే వేసాడు అనుకుంటున్నారే కానీ పథకాల గురించి ఆలోచన లేదు. చంద్రబాబు ఈ పొద్దు ఐదేళ్ల పరిపాలనలో ఇప్పుడు కాబోయే రా రోజుల్లో ఇప్పుడు రేపు చంద్రబాబు ఒకటో తారీఖు పింఛను కూడా ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క వృద్ధా పింఛన్లకు ఏడు వేల రూపాయలు ఇస్తాడు. మళ్ళా నాలుగు వేలు కూడా ప్రతి నెల అందిస్తాడు. దానికి ఎలాంటి డోకా లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. కరెంటు బిల్లు కూడా ప్రతి ఒక్క బీసీలకు కూడా తగ్గిస్తానని చెప్పాడు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీ అందరికీ తగ్గిస్తానని చెప్పాడు. వంద యూనిట్లు ఉంటే కరెంటు బిల్లు తగ్గిస్తానని చెప్పాడు. ఆడవాళ్లకు ప్రతి ఒక్క మహిళకు మామూలుగా బస్సు ఫ్రీ అని చెప్పాడు. రే మామూలుగా గ్యాస్ సిలిండర్ మూడు ఉచితంగా ఇస్తానని చెప్పాడు. దాంట్లో ఎలుమంటి ఎటువంటి డోకా మాకైతే లేదు. మళ్ళా కంపెనీలు రాబోయే రోజుల్లో మళ్ళా ఎప్పుడు ఇట వెళ్ళిపోయాయో ఒక అమ్మ ఒక ఇది అమర్ రాజా కంపెనీ అయితేనేమి, ఇంకో కంపెనీ అయితే ఇంకో కంపెనీ అయితే అన్ని పోయాయి. మళ్ళా స్థిరస్థాయిగా ఇక్కడికే వస్తాయి. ఇప్పుడు అప్పుడు మార్చేడు చంద్రబాబు. పది ఏళ్ళు కాదు పదహైదేళ్ల వరకు మామూలుగా దాంట్లో అగ్రిమెంట్లు అన్నీ ఉండి, లీజులు అన్నీ ఉండి కనపరిచి ఈసారి చేస్తాడు చంద్రబాబు. ఎందుకంటే అప్పుడు మాదిరి చేయడు. అప్పుడు ఏంటంటే తెలియక అతను ఏదో చేశాడు అనుకున్నారు కానీ చేయడు. ఎక్కడ ఏ కంపెనీ పోదు. ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రతి ఒక్క ఉద్యోగం వస్తుంది. ఐదు వేల కాడి నుంచి పదివేలైనా ఉద్యోగస్తుడే ఉంటాడు, నిరుద్యోగస్తుడైతే ఉండడు అనేది మా మా నమ్మకం. మా జీవితం చంద్రబాబే, మా జీవితం చంద్రబాబే, మా జీవితం చంద్రబాబే. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై లోకేష్, జింకా శివ, నేను అధికార ప్రతినిధి, మామూలుగా రాయంపేట నియోజకవర్గం పార్లమెంట్ అధికార ప్రతినిధి జింకా శివయ్య నా పేరు.
జై తెలుగుదేశం.
మా ఇంట్లోనే మద్యం ఎంపీటీసీగా నేను పోటీ చేస్తే నా ఇంట్లోనే మద్యం పెట్టాడు. మద్యం పెట్టి నా మీద కేసులు పెట్టారు. ఆ పొద్దు నేను మళ్ళీ తీసేశారు. నేను గందరగోళం చేసుకున్నాను. అయినా కూడా నేను పోకుండా ఎక్కడికి ఏ పార్టీలకి పోను, ఎక్కడికి పోము. మేము ఉండే తెలుగుదేశం సత్యంత వరకు తెలుగుదేశం తప్ప వేరే దానికి పోము, పోము, పోము.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేము కడప జిల్లా సిద్ధవటం మండలం రాజంపేట కాన్స్టిట్యూషన్లో, నా పేరు మాసా బాలకృష్ణ, మండల ఉపాధ్యక్షుడిని. ఈరోజు కార్యక్రమము అన్నదానం చేయడానికి ముఖ్య కారణము ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు సీట్లు కూటమిగా గెలుపొందిన శుభ సందర్భంగా మా చంద్రబాబు నాయుడు గారు, మిత్రపక్షాలు పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ మోడీ గారు అందరి సహకారంతో ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరూ బాగా ఉండాలని, బాగా అన్ని సంక్షేమ పథకాలు అందాలని ప్రజలందరూ కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమము సిద్ధవటం మండలంలోని మాధవనం గ్రామ పంచాయతీలోని పార్వతీపురం గ్రామనందు మా అంతా నాయకులందరూ, టీడీ నాయకులందరూ, పిన్ సుబ్రాయుడు కానీ మా మిత్రులు మిత్రులంతా అందరూ కలిసి, బొడిసి బొడిశెట్టి వెంకటరత్నం కానీ, తర్వాత మా మిత్రులందరూ కలిసి మేమందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహించాము. మరియు చంద్రబాబు నాయుడు ఈ గ్రామ ఈ పై ఈ ఆంధ్రప్రదేశ్లో మంచి పరిపాలన చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వచ్చిన ప్రెస్ మీటింగ్ అందరికీ, ప్రజలకు అందరికీ నమస్కారాలు. కార్యకర్త తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. ఈ ఐదేళ్ల కాలం మేము చాలా బాధలు పడినాం, చాలా దూరం ఎదురు చూసాం తెలుగుదేశం రావాలి రావాలి అని. ఇప్పుడు మా ఆశలన్నీ సంతోషంగా కళలు మా కళలు నిర్వహణ పండిని. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా కడప జిల్లా సిద్ధవటం మండలం పార్వతీపురం గ్రామంలో, ఉన్మాదరం పంచాయతీ పార్వతీపురం గ్రామంలో అన్నదాన కార్యక్రమం చేసిన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అందరూ కలిసి ప్రజలకు చాలా మేలు చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం మేము మొదలుపెట్టాము. కాబట్టి అందరూ చల్లగా ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం అంతా చల్లగా ఉండాలి, అందరి కార్యక్రమాలు బాగుండాలి అనే కోరికతో ఈ పై కార్యక్రమం మేము మొదలుపెట్టాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నా పేరు నా పేరు వెంకటరత్నం, గ్రామ కమిటీ అధ్యక్షుడిని, వార్డు రెండో నెంబర్ వార్డు నెంబర్ని. రామా, అవతల రామా, రా బయటికి రా, రావాలి, అవతల ఉండరు కదా. ఏం చేస్తావు తల్లి?
కానీ కానీ.